నిన్ననే ఒక ఫ్రెండ్ ద్వారా ఈ రెండు పుస్తకాలు వచ్చాయండి. అఫ్ కోర్స్ ఒక క్రైస్తవుడు రాసిన పుస్తకాలు ఇవి. పేరు మాత్రం హిందూ పేరు. మరి హిందూ పేరు పెట్టుకొని ఈ క్యాండిడేట్ ఎవరిని మోసం చేద్దాం అనుకున్నాడు మీరే చెప్పండి. సో ఓకే, మొత్తానికి మతం మారాడు, కారణాలు మనకు తెలియదు. వెళ్ళాడు అంటే అంటే సనాతన ధర్మంలో ఏం లేదు, అక్కడ బాగా మ్యాటర్ ఉంది అని తెలుసుకునే వెళ్ళి ఉంటాడుగా. బట్ నేను అనేక సార్లు చెప్పానండి, వీళ్ళు మతం మారే ముందు ఏదో పిచ్చి పిచ్చి సొల్లు కబుర్లు ఇవన్నీ చెప్పుకొని ఏదో ప్రలోభపడి మతం మారిపోతారు. అసలు హిందూ గ్రంథాలను చూడనే చూడని వాళ్ళు మతం మారిపోతారు. దీన్ని అరుటాకు సిండ్రోమ్ అంటారని నేను ఆల్రెడీ చెప్పాను. సో సరే, ఈ వ్యక్తి వెళ్ళిపోయాడు. సో ఈ రెండు బుక్కులు తెప్పించుకున్నాను. ఆల్మోస్ట్ ఈ రెండు బుక్కులు కలిసి బాగానే ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక 250 పేజీలు ఉంది. చూశాను. ఇప్పుడు చిన్న పిల్లగాడు ఉంటాడు కదా, ఒక పేపరు ఒక పెన్సిల్ ఇస్తే దాని మీద బట్టి గీకుతాడు, పిచ్చి గీతలన్నీ గీకుతాడు. అట్లున్నది ఈ పుస్తకం, ఈ రెండు పుస్తకాలు కూడా. Still I'm ready to debate. శివలింగం అంటే ఇది అని ఆ శ్లోకంలో ఎక్కడుందో నాకు చూపెడితే చాలు. ఇక రకరకాలు ఇచ్చాడు, ఏదో శివలింగం అంటే భూతని, అది మర్మాంగం అని, అది తెగిపడింది అని ఏ శ్లోకంలో ఉంది అదొకటి చెప్పినా నాకు చాలు, ఎక్కడ లేదు. సో సరే, నువ్వు ఈ పుస్తకంలో రాసిన దానికి కట్టుబడి ఉన్నావా? కట్టుబడి ఉండి దీన్ని నిరూపించడానికి డిబేట్కి వస్తావా? డిబేట్కి రాకుంటే నువ్వు అదని నేను డిక్లేర్ చేసుకోవాల్సి వస్తుంది.
మహాదేవుడును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను మీ ముందుకు రావటానికి గల కారణం, ఈ మధ్య గౌరవనీయులైనటువంటి డాక్టర్ భాస్కర్ రాజు గారు నా పుస్తకాలు తెప్పించుకొని చదివాడు. చదివిన తర్వాత ఆయన అభిప్రాయాన్ని తెలియజేశాడు. సో దాని గురించి కొన్ని విషయాలు నేను మీతో మాట్లాడదామని మీ ముందుకు వచ్చాను. భాస్కర్ రాజు గారు, మీరు నేను రాసినటువంటి బుక్స్ తెప్పించుకొని చదివి మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. యాక్చువల్గా భాస్కర్ కిళ్ళి గారు నాకు ఫోన్ చేసి 2 సెట్లు బుక్స్ కావాలని ఆర్డర్ పెట్టినప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేశాను, ఒక సెట్టు ఇతనికి, ఒక సెట్టు బహుశా డాక్టర్ భాస్కర్ రాజు గారికి అయ్యి ఉండొచ్చు అనుకున్నాను. ఎగ్జాక్ట్లీగా నేను ఊహించినట్టుగానే జరిగింది. అది ఒక సెట్టు మీరు తెప్పించుకున్నారని నా తర్వాత ఇప్పుడు మీ వీడియో చూసిన తర్వాత తెలిసింది. ఓకే, మంచిది. మీరు ఏం చెప్పారంటే, ఆ పుస్తకాల గురించి మాట్లాడుతూ ఒక చిన్నపిల్లడికి ఒక పేపర్ను పెన్నిస్తే అతను పిచ్చి గీతలు గీస్తాడు చూడండి, అలాగుంది సాంబశివరావు రాసిన బుక్స్ అన్నట్టుగా మీరు మాట్లాడారు. సో మీ మాటల్లోనే అర్థమైపోతుంది. మీరు మాట్లాడేటప్పుడు మీ ముఖాన్ని గమనిస్తే అర్థమైపోతుంది ఆ పుస్తకాలు ఎలా ఉన్నాయి అనేది. ఒక చిన్నపిల్లోడు ఏదో పిచ్చి గీతలు గీసినట్టు ఉన్నటువంటి పుస్తకానికి మీరు సమయాన్ని వెచ్చించి ఒక వీడియో చేయాల్సినటువంటి అవసరం ఏముంటుంది? ఇంకొకటి, మీరు డిబేట్కి రమ్మని చెప్పేసి పిలవాల్సిన అవసరం ఏముంది? ఏదో చిన్నపిల్లోడు గీసిన పిచ్చి గీతల్లాగా ఉన్నటువంటి ఆ పుస్తకాలతో వాటిని పక్కన పడెత్తి పోయేది కదా పాపం. మరి మీరు డిబేట్కి ఎందుకు నన్ను పిలుస్తున్నారు మీరు అంటే అక్కడే అర్థమైపోతుంది, అక్కడే అర్థమైపోతుంది. సరే, ఏదేమైనా మీరు చాలా విషయాలు మాట్లాడారు, కొన్ని పాయింట్లు కొంచెం నన్ను కించపరుస్తూ కూడా మాట్లాడారు. సో నేను వాటి గురించి మాట్లాడదలుచుకోలేదు. మాట్లాడాల్సి వస్తే మీరు డిబేట్కి రాకపోతే తర్వాత వాటి గురించి నేను మాట్లాడతాను, రాకపోతే మీరు. సో నేనేం చెప్పదలుచుకున్నా అంటే భాస్కర్ రాజు గారు, మీకు సరే గతం గత అయిపోయింది తీసేసేయండి. నేను చాలాసార్లు డిబేట్కి పిలిచాను, మీరు ఏదో కారణం సాగు చూపించి మీరు రాలేదు, అది అందరికీ తెలుసు, నేను చెప్పటం కాదు. గత 7-8 సంవత్సరాల నుంచి మీ వీడియోలు నా వీడియోలు ఫాలో అయ్యేటటువంటి క్రైస్తవులకి, హైందవ సహోదరులకి అందరికీ తెలుసు, చూస్తూనే ఉన్నారు. సో నాకు మీ వీడియో చూసిన తర్వాత చాలా సంతోషం వేసింది. ఎందుకంటే మీరు ముందుకొచ్చి మరి నేను రాసినటువంటి ఆ పుస్తకంలో ఉన్నటువంటి ఆ శివలింగం అనేటువంటి చాప్టర్ చదివారు, వాటి మీద డిబేట్కి రమ్మని చెప్పి మీరు పిలిచారు. నేను చెప్తున్నానండి, మీరు అన్నారు కదా మీరు దీంట్లో వాటికి కట్టుబడి ఉన్నారా మీరు రాసిన వాటికని. నేను ఖచ్చితంగా నేను రాసినటువంటి 2 పుస్తకాలకి ఇందులో రాసినటువంటి ప్రతి విషయానికి నేను కట్టుబడి ఉన్నాను. మీరు డిబేట్కి పిలిచారు కదా, చాలా సంతోషం. నేను కూడా కోరుకున్నది ఏంటంటే ఈ పుస్తకాల మీద విస్తృతంగా చర్చలు జరగాలి, విస్తృతంగా ఈ ప్రజల్లోకి వెళ్ళాలి, ఏంటనేది తెలుసుకోవాలి ప్రజలు, తెలియనటువంటి సహోదరులు, హైందవ సహోదరులు ముఖ్యంగా తెలుసుకోవాలి. సో దీని మీద బాగా విస్తృతంగా డిబేట్స్ జరగాలని చెప్పి నేను కోరుకున్నాను. చర్చలు జరగాలి, అది కూడా ఎలాగా ఒక ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో. ఇప్పుడు ఒక విషయం మీద చర్చ జరగాలని అంటే నేను మిమ్మల్ని దూషించాల్సిన అవసరం లేదు, అలాగే మీరు నన్ను దూషించాల్సిన అవసరం లేదు, అలాగే మీ మతాన్ని కానీ మీ దేవుళ్ళని కానీ కించపరచడం కానీ దూషించాల్సిన అవసరం లేదు. అలాగే మీరు కూడా అలాంటి దూషణకరమైనటువంటి వ్యాఖ్యలు కానీ ద్వేషించేటటువంటి ఆ వాతావరణం కానీ లేకుండా ప్రేమపూర్వకంగా మనం ఒక మంచి చర్చ చేద్దామండి. ఇప్పుడు నేను రాసినటువంటి పుస్తకంలో మొట్టమొదటి చాప్టరు శివలింగం చిక్కుముడులు, శివలింగం అసలు కథ ఏంటి అనేటువంటి చాప్టర్ ఉంది కదా. సో దాని మీద మనం ఖచ్చితంగా ఒక డిబేట్ అనేది చేయాలండి, ప్రజలకు తెలియాలి వాస్తవం ఏందనేది. సో మీరు ఏదైతే అన్నారో డిబేట్కి రావాలని చెప్పేసి నేను దానికి సిద్ధంగా ఉన్నాను. మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో మనం డిబేట్ చేద్దాం. ఒకళ్ళనొకళ్ళు దూషించుకోవటం, కించపరుచుకోవటం, మీ దేవుళ్ళని కించపరచడం ఇలాంటిది ఏది లేకుండా చక్కగా మాట్లాడుకోవచ్చు. మనం ఒక మర్యాదపూర్వకంగా చర్చ జరిపి వాస్తవాలు ఏంటి అనేది ప్రజలకు తెలియజేయచ్చు. నిజానిజాలు ఏంటి అనేది మనం హైందవ సహోదరులకి తెలియజేయచ్చు. దానికి నేను సిద్ధంగా ఉన్నానండి భాస్కర్ రాజు గారు. నేను ప్రేమపూర్వకంగా అంగీకరిస్తున్నాను ఈ విషయాన్ని, ఏది మీతో నేను డిబేట్ చేయటానికి. కాబట్టి మనం ఏం చేద్దామంటే ఓ నలుగురు పెద్ద మనుషులను పెట్టుకుందాం మనం. మీ తరపున ఒక ఇద్దరు, నా తరపున ఒక ఇద్దరు పెద్దవాళ్ళు, కొద్ది విషయ పరిజ్ఞానం కలిగినటువంటి వాళ్ళు, ఒక నలుగురు మనుషులు మనం పెట్టుకొని వాళ్ళతో మనం డిస్కస్ చేసి అసలు ఈ డిబేట్ నియమ నిబంధనలు, ఎంత టైం ఉండాలి, ఎంత టైంలో ఎవరు ఎంతసేపు మాట్లాడాలి, ఎన్ని రోజులు జరగాలి, ఇట్లాంటివన్నీ కూడా మనం కూలంకషంగా చర్చిద్దాం. మరి మీరు ఓకే అనే పని అయితే మనం ఒక ఇద్దరు పెద్ద మనుషులను పెట్టుకొని ఖచ్చితంగా మనం ఫేస్ టు ఫేస్ కూర్చొని డిబేట్ చేయాలి, ముఖాముఖిగా డిబేట్ చేయాలి. కేవలం ఏదో ఆన్లైన్లో ఏదో మాట్లాడిపోయేటటువంటి విషయాలు కాదు ఇవి, ఏదో ఆషామాషా విషయాలు కాదు, సాంబశివరావు పుస్తకాల్లో రాసినటువంటి విషయాలు. ఇది ఖచ్చితంగా దీని మీద సీరియస్గా చర్చ జరగాలి, సీరియస్గా గౌరవప్రదంగా చర్చ జరగాలి. కాబట్టి మీరు ఎక్కడో ఉండి నేను ఎక్కడో ఉండి ఆన్లైన్లో మధ్యలో ఎవరో ఈ బూది బ్యాచ్ పిచ్చిముండా కొడుకులు వచ్చి ఎట్ట పడితే అట్ట మాట్లాడటం, రసాభాస కావటం అవి నాకు ఇష్టం లేదు. కాబట్టి మనం వ్యక్తిగతంగా ఫేస్ టు ఫేస్ కూర్చొని వీటి మీద మనం చర్చ చేద్దాం. అయితే మొట్టమొదటిసారిగా మనం ఏం చేద్దామంటే పెద్ద టాపిక్ కాబట్టి శివలింగం, ఆ శివలింగం అనేటువంటి ఆ టాపిక్ ఏదైతే ఉందో మొదటి చాప్టర్, దాని మీద మనం డిబేట్ చేద్దాం. ఏంటి అంశం అని అంటే, శివలింగం అని అంటే శివుడి పురుషాంగమా, లేదంటే అది ఒక మీరు చెబుతున్నట్టుగా ఏదో ఒక గుండ్రాయ, ఇట్లా ఏదో అంటున్నారు కదా మీరు గుండ్రాయని, అదే అనేది మనం దాని మీద హిందువుల యొక్క ప్రామాణిక గ్రంథాలు, అది పురాణాలు కావచ్చు, రామాయణం, భారతం, ఇంకా ఏదైతే అన్ని హిందువుల యొక్క ప్రామాణిక గ్రంథాలు అన్నింటిలో నుంచి ఈ శివలింగం ప్రస్తావన ఎక్కడెక్కడ ఉంటుంది ఆ విషయాలన్నీ కూడా తీసుకొని మనం చర్చించి వాస్తవం ఏందనేది ప్రజలకు తెలియజేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. భాస్కర్ రాజు గారు, మీరు వీడియో చేసి చాలా టూ మచ్గా మాట్లాడారు, నా గురించి వ్యక్తిగతంగా ఏదో కించపరుస్తూ మాట్లాడారు. కానీ నేను అలా మాట్లాడాలనుకోవట్లేదు. ఎందుకంటే ద్వేషపూరితమైనటువంటి వాతావరణంలో మనం సమగ్రంగా చర్చించలేం. అందుకని నేను సరే మీరు అంటే అన్నారు, నేను దాని గురించి నేను పట్టించుకోవట్లేదు ప్రస్తుతానికి. ఎందుకంటే నేను మీతో చర్చించడానికి సిద్ధంగా ఉన్నాను ప్రేమపూర్వకంగా. కాబట్టి మీరు ఎన్ని మాటలు మాట్లాడినా నేను వాటి గురించి ఇప్పుడు మాట్లాడను. నేను మీతో డిబేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అంశం ఏంటంటే శివలింగం అంటే ఏంటి అసలు, అది శివుడు పురుషాంగమా లేదంటే గుండ్రాయ మీరు చెబుతున్నట్టు, ఈరోజు ఇదేంటి అనేది దీని మీద చర్చ జరగాలి. హిందువుల యొక్క ప్రామాణిక గ్రంథాలన్నిటి మీద శివలింగం ప్రస్తావన ఎక్కడెక్కడైతే ఉంటుందో ఆ గ్రంథాలన్నీ తీసుకొని మాట్లాడాలి.
ఇది విషయం. ఒక నలుగురు పెద్ద మనుషులను పెట్టుకుందాం మనం. మీ తరపున ఒక ఇద్దరు, మా తరపున ఒక ఇద్దరు, విషయ పరిజ్ఞానం కలిగినటువంటి వాళ్ళు, గౌరవప్రదమైన మంచి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళని మనం వాళ్ళని తీసుకొని డిబేట్ చేద్దాం. నేను సిద్ధంగా ఉన్నాను. రాకపోతే మీరు అట్లాంటి వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అని చెప్పి మీకు మళ్ళీ అగౌరవంగా నేను మాట్లాడను. నేను గౌరవంగానే మాట్లాడుతున్నాను, గౌరవంగానే పిలుస్తున్నాను. నా నెంబరు నాకు ఫోన్ చేయండి. మీకు నేను చెప్పినటువంటి విషయాలు ఓకే అయ్యే పని అయితే మీరు నాకు ఫోన్ చేయండి. నా నెంబరు 9394699273. భాస్కర్ రాజు గారు మళ్ళీ చెప్తున్నాను వినండి. నా నెంబరు 9394699273. ప్రతి వీడియోలో నా నెంబర్ ఉంటుంది. ఓకేనా? అది మనం ఎక్కడ చర్చించాలి, ఆ డిబేట్ ఎక్కడ జరగాలి, ఆ ప్లేస్ ఎక్కడ, ఇవన్నీ కూడా మనం ఎవరైతే ఇంక మనం నలుగురు పెద్దలు కావాలని చెప్పాం కదా, వాళ్ళందరి సమక్షంలో మనం అవసరమైతే వాళ్ళతో ఫోన్లో మాట్లాడైనా సరే అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుందాం. వెన్యూ విషయంలో ఒక చోట ఒక స్థలంలో ఇక్కడ జరిగితే బాగుంటుందండి, లేదంటే ఈ టీవీ ఛానల్స్ ఉన్నాయి కదా, యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇవన్నీ కూడా, వీటన్నిటిని కూడా పిలిచి ఒక చోట పెట్టి లైవ్ ఇచ్చేద్దాం. దానికైనా నేను సిద్ధం. ఒక హాల్ తీసుకొని వీళ్ళందరిని పిలిచి లైవ్ ఇచ్చేద్దాం, దానికైనా సరే నేను సిద్ధం. కాబట్టి మీరు మళ్ళీ వ్యక్తిగత దోషణలు చేయకుండా మీరు సగౌరవంగా మళ్ళీ నాకు ఫోన్ చేసి వీటి మీద మళ్ళీ క్లారిటీ ఇస్తారని నేను భావిస్తున్నాను. భాస్కర్ రాజు గారు, మీరు చాలా విషయాలు మాట్లాడారు. సో వాటన్నిటి గురించి నేను ఇప్పుడు మాట్లాడాలనుకోవటం లేదు. అంటే నన్ను గురించి వ్యక్తిగతంగా మాట్లాడినటువంటి వాటిలో, అలాగే నేను రాసినటువంటి విషయాల గురించి మీరు అదని ఇదని అన్నారు. ఎలాగో డిబేట్ చేస్తున్నాం కాబట్టి దాంట్లో తేలిద్ది, దాంట్లో ఏంటనేది మొత్తం బయటపడింది. దాని గురించి ఇప్పుడే మనం వాదోపవాదాలు చేసుకొని ఒకరినొకళ్ళు విమర్శించుకొని మంచి వాతావరణాన్ని చెడగొట్టుకోవటం నాకు ఇష్టం. అందుకే నేనేం చెప్తానంటే మనం మర్యాదపూర్వకంగా ఎటువంటి దూషణ లేకుండా, ఎవరిని కించపరచకుండా, అలాగే మీ దేవుళ్ళ గురించి కూడా కించపరచకుండా, ఎక్కడ ఏమి లేకుండా చక్కగా మనం ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో మనం డిబేట్ చేద్దామండి. శివలింగం అంటే ఏంటి టాపిక్, శివలింగం అంటే ఏమిటి, అది శివుడి పురుషాంగమా లేదంటే ఒక గుండ్రాయ, ఈ టాపిక్ మీద మనం మాట్లాడదాం తప్పకుండా. అదండి భాస్కర్ రాజు గారు నా తరపు నుంచి మీకు సమాధానం. దయచేసి మీరు అనవసరమైనటువంటి విషయాలు దూషిస్తూ మాట్లాడటం, మళ్ళీ వీడియోలు చేయటం అది కాదు. కానీ నా నెంబర్ చెప్పాను కదా, 9394699273. ఈ నెంబర్ కాల్ చేయండి. ఇదిగా మా తరపు నుంచి ఇది పలానా వాళ్ళు ఉంటారు, మీ తరపు నుంచి మరి ఎవరిని తీసుకొస్తారు చెప్పండి అని వాళ్ళని మనం కూర్చోబెట్టి చక్కగా ఇది ఈ ప్లేస్ ఎక్కడ, ప్లేస్ ఎక్కడ, ఎక్కడికి రావాలి, మనం ఎక్కడ కలుసుకొని డిబేట్ చేయాలి, ఇవన్నీ కూడా మనం చర్చిద్దాం, చక్కగా చర్చిద్దాం.
అర్థమైందా? అది విషయం. నేనైతే మాత్రం సిద్ధంగా ఉన్నానండి భాస్కర్ రాజు గారు. ఈసారైనా సరే మీరు ఏదో కారణం చెప్పి తప్పించుకోకుండా మీరు తప్పకుండా వస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you.